కడప నగరంలోని ఆర్కేఎం స్ట్రీట్ శ్రీరాముల బజార్లో వనితా మ్యాచింగ్ సెంటర్ బాబు వారి ఆధ్వర్యంలో శ్రీ రామాలయంలో కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంటు అధ్యక్షుడు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు, అలాగే వీరితో పాటు హరిప్రసాద్ గారు, గోవర్ధన్ గారిని జిల్లా క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చెన్నంశెట్టి మురళీకృష్ణ, నగర అధ్యక్షులు శ్రీరాముల వారి ఆధ్వర్యంలో ఘనంగా వీరిని సన్మానించడం జరిగినది. ఈ కార్యక్రమంలో చెన్నంశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ క్లాత్ మర్చెంట్ సభ్యులందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని, అలాగే కడప తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని గెలిపించాలని చెన్నంశెట్టి మురళీకృష్ణ కోరడం జరిగినది. వైసీపీ ప్రభుత్వంలో బోర్డుకు పన్ను, ట్రేడ్ లైసెన్సు, చెత్త పన్నుతో పాటు అనేక విధాలుగా వ్యాపారస్తులను రకరకాలుగా ఇబ్బందులు పెట్టి వాలంటీర్లు రౌడీయిజంగా పన్నులు వసూలు చేశారని డిప్యూటీ సీఎం దృష్టికి, మేయర్ దృష్టికి తాము తీసుకెళ్లిన న్యాయం జరగలేదని, అలాగే మున్సిపల్ పన్నులు ప్రతి రూముకు సంవత్సరానికి 15% పెంచారని, అందుచేతనే వైసీపీకి వ్యాపారస్తులు ఎవ్వరు కూడా ఓటు వేయకూడదని తీర్మానించుకున్నామని చెన్నంశెట్టి మురళీకృష్ణ పేర్కొన్నారు. అలాగే వ్యాపారస్తులతో తెలుగుదేశం పార్టీకి వారికి అపూర్వ స్పందన కల్పించి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి కడప తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెన్నంశెట్టి మురళీకృష్ణ అన్నారు. అలాగే ఆర్కేఎం స్ట్రీట్, బీకేఎం స్ట్రీట్లలో ముమ్మరంగా ప్రచారం చేసి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాల గురించి, సూపర్ 6 పథకాల గురించి వివరించడం జరిగినది. కడప.